మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, వృషభ రాశి వారికి సంబంధించి సర్వసాధారణ సమస్యలు కొన్ని తీసుకుందాం. గురుగారు, పెళ్లి కావట్లేదు, చాలా ఆలస్యం అయిపోతుంది, భార్యాభర్తల మధ్య తరచూ ఏదో గొడవలు, అలాగే సంతానం కోసం ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు, అలాగే 2026 విశేషంగా కలిసి రావడానికి అద్భుతమైన పరిహారాలు వృషభ రాశి వాళ్ళ కోసం తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారు వీరు కొంత స్థిరమైనటువంటి ఆలోచనలు అధికంగా ఉంటాయి. కొంత బద్ధకష్టంగా ఉంటుంది వీరి శరీరం కానీ వీరి బిహేవియర్ కానీ కొన్ని కొన్ని సందర్భాలలో. మళ్ళీ వీరి లగ్నం, ఒకవేళ వీరి లగ్నం కనుక ఏ కర్కాటకమో అదేవిధంగా తులానో లేదా లైక్ ధనస్సు మకరమో అయితే చాలా స్పీడ్గా ఉంటుంది. మళ్ళీ ఎస్పెషల్లీ కర్కాటక లగ్నం అయి ఉండి వృషభ రాశి అయితే మాత్రము ఒకవేళ కర్కాటకములో కుజుడు ఉన్నట్టయితే వీరి మ్యారిటికల్ లైఫ్ చాలా స్ట్రగుల్స్గా ఉంటుంది వృషభ రాశి వారికి. సింహలగ్నం అయితే మాత్రము కొంత పర్వాలేదనే పరిస్థితి ఉంటుంది. సో అంటే లగ్నాన్ని బేస్ చేసుకొని కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళీ వీళ్ళ లగ్నాధిపతి శుక్రుడు మంచి స్థానాలలో ఉండాలి. మంచి స్థానాలలో ఉంటే బాగుంటుంది. లైక్ మనకు శుక్రుడు ఉచ్చబొందేది మీనరాశి, గురువు ఇంట్లో శుక్రుడు ఉచ్చబొందుతాడు ఇక్కడ. మళ్ళీ గురుపాలిత శనిపాలిత గ్రహాలు వేరు వేరు. సో గురువు అంటే గురువే, శుక్రుడు శుక్రాచార్యులే, ఇక రాక్షసుల గురువు. సో ఇస్తే శుక్ర మహర్దశలో అత్యంత టాప్ పొజిషన్కి పోతారు. మళ్ళీ వీళ్ళ జాతకంలో శుక్రుడు ఎక్కడున్నో చూడాలి. శుక్ర మహర్దశలో వీరికి సూపర్గా యోగిస్తుంది. వాహనాలు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, చక్కటి వివాహం జరగడం కానీ, కార్లు కొనడం కానీ, రిచ్ లైఫ్ అనుభవించే పరిస్థితి ఉంటుంది. ఇదే శుక్రుడు <laughs> మనకు కన్యలో ఉంటే ఇబ్బంది మళ్ళీ. కనుక ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఒక ఇల్లు, ఒక ఇంటికి అధిపతి ఎవరు? తండ్రి. తండ్రి మంచి గౌరవంగా, తండ్రి మంచిగా ఉన్నట్టయితే ఆ ఇంటికి బలమే కదా. ఇప్పుడు తండ్రే లైక్ చెడు వ్యసనాల బారిన పడి ఇంటిని పట్టించుకోకుండా ఉంటే ఇంటికి చెడ్డ పేరే కదా. ఇంటికి పిల్లల్ని ఇవ్వమంటే ఎవరు ఇస్తారు? ఇబ్బందే కదా. అలాగే వృషభ రాశికి చక్కగా కూడా చంద్రుడు వీరికి అత్యంత బలాన్ని తెచ్చిపెడతాడు. వృషభ రాశి జాతకులు వీరికి చంద్రుడు నీచపడకూడదు, ఇది బాగా గుర్తుంచుకోండి. చంద్రుడు గనుక వీరికి మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉంటే మాత్రము వీరి జీవితం అగమ్య గోచరమే. మరి వృషభ రాశి వారికి 2024లో వివాహం కాని వారికి వివాహాలు జరగాలి, సంతానం కాని వారికి సంతానాలు కావాలి, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు 2025 ఈ ఆగస్టు, జూన్, జూలై, ఆగస్టు నుంచి 100% అయిన దాఖలాలు కనబడుతూ ఉన్నవి. వృషభ రాశి వారు 2026 ఆగస్టు సెప్టెంబర్ వరకు వెయిట్ చేయండి. అత్యంత అమోఘమైనటువంటి పరిస్థితులే ఉన్నవి. వివాహ ప్రయత్నాలు 2026 ఆగస్టు తర్వాత ముందుకు వెళ్ళబోతూ ఉన్నవి. ఇక మరి ఇదంతా ఏమిటంటే గోచారం. ఒకవేళ భార్యాభర్తలలో అన్యోన్యత లోపించే పరిస్థితి ఉన్నది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి నన్ను కలవండి. 2026 ఆగస్టు తర్వాత నుండి విపరీతమైనటువంటి సిక్స్ల మీద సిక్స్లు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నవనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. బిఫోర్ నన్ను కలవండి, అవసరమైతే నేను మంచి ప్లానింగ్ ఇస్తాను, అంతే. ఇక అది కేవలము మ్యారిటికల్ లైఫ్ బాగాలేదు అని అనుకునేటువంటి వారు గుర్తుంచుకోండి, అందరూ అవసరం లేదు. సో వివాహం కావాలి అని అనుకునేటువంటి వారు ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో తప్పకుండా వృషభ రాశి వారు గణపతి దేవాలయానికి ఉండ్రాళ్లను సమర్పించాలి ప్రతి బుధవారము లేదా ప్రతి మంగళవారం అయినా పర్వాలేదు. మంగళవారం కానీ బుధవారం కానీ గణపతికి ఉండ్రాళ్ళను సమర్పించండి. ఇక అదేవిధంగా వృషభ రాశి వారు తప్పకుండా కూడా నీటిని దానంగా ఇవ్వాలి. నీటిని లైక్ ఏదైనా హాస్పిటల్లో వాటర్ రిలేటెడ్ ప్యూరిఫై పెట్టడం కానీ, ఎక్కడైనా ఎవరికైనా వాటర్ బాటిల్స్ ఇవ్వడం కానీ, ఏదైనా దేవాలయానికి వెళ్తున్నారు, అయ్యో ఒక 2 వాటర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళడం, అక్కడ ఉండే బ్రాహ్మణులకు ఇవ్వడం కానీ ఇలా చేయాలి. ఖచ్చితంగా ప్రతిరోజు పడుకునే క్రమంలో మీరు మిల్క్ పాలను త్రాగాల్సిందే. తాగి పడుకోండి. పాలల్లో ఒక 3 ఇలాచీలు వేసుకొని చక్కగా వేడి చేసుకొని ఖచ్చితంగా పాలు తాగే ప్రయత్నం చేయండి ఈ యొక్క వృషభ రాశి వారు. ఇదొకటి. రెండవది, వృషభ రాశి వారికి సంబంధించి ఇంకా అత్యంత అద్భుతమైనది ఏమిటయ్యా అని అనుకున్నట్టయితే మీ కులదైవమే మీకు బాగా రక్ష. ఈ వృషభ రాశి వారికి వారి కులదైవం, ఎవరి కులదైవం వారికి ఉంటుంది. ఒకవేళ లేదు అనుకుంటే కింద నాకు కామెంట్ పెట్టండి, నేను చెప్తా. మీ ఇంటి పేరు లైక్ ఏదన్నా ఉంటే ఎవరి ఇంటి కులదైవం వారికి ఉంటుంది. ఆ కులదైవానికి ఒకసారి సంతోషపరిచే విధంగా పూజాది కార్యక్రమాలు చేసుకోండి. వివాహం కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా వితిన్ 41 to 3 మంత్స్లో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. సో అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మాకు సంతానానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇంకా రావాల్సినటువంటి డబ్బు రావాలి అనుకున్న, భార్యాభర్తలలో అన్యోన్యమైనటువంటి జీవితం ఉండాలి అని అనుకున్నా కూడా తప్పకుండా వృషభ రాశి వారు ఎట్టి కోశాన కూడా మీ దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి శక్తిపీఠానికి వెళ్ళాలి. అది ఎక్కడైనా కావచ్చు. ఇప్పుడు జోగులాంబ ఉంది, అదేవిధంగా ఇంకా చూసుకుంటే మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినవి ఉన్నవి చాలా. సో మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళండి. తుల్జా భవాని కావచ్చును. అమ్మవారిని దర్శించే ప్రయత్నం చేయండి. అర్జెంటుగా ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పాను కాకుండా నేను నా అమ్మవారిని దర్శించాలి అనే విధంగా వెళ్ళండి. మా తల్లిని చూడాలి. కొన్ని ఏళ్ళ యుఎస్ ఉండి మీరు సడన్గా ఇంటికి వస్తే ఎట్లుంటుంది, ఎంత ప్రేమ ఉంటుంది. అట్లా అమ్మవారిని పోయి చూసి రండి. లేదా విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని రండి. లేదా దగ్గరలో ఉండేటువంటి అమ్మవారికి ఒకసారి అభిషేకం చేయించుకోండి ఈ యొక్క వృషభ రాశి వారు. ఇక అదేవిధంగా వృషభ రాశి వారు తప్పకుండా కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గోవిందనామాలు కానీ, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శ్రవణ నక్షత్రానికి అభిషేకాది కార్యక్రమాలు ఉంటాయి. ఈ అభిషేకాది కార్యక్రమాలలో మీరు మీ గోత్రనామాలు చెప్పుకున్న, చదివించిన, స్వామివారికి చేసేటువంటి అభిషేకాలలో పట్టు వస్త్రాలు సమర్పించినా కూడా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ గోచారం.
మనకు ఒక 10 to 25% match అవుతుంది. వ్యక్తిగత జాతకము అనేటువంటిది అల్టిమేట్. ఇది వ్యక్తిగత జాతకంలో మీ లగ్నం మళ్ళీ వేరు. అదేవిధంగా మీ వ్యవహారిక నామము ఒకవేళ రాజు, ఇప్పుడు వంశీ, వెంకటు, వసంతు, వసంత వీరు వృషభ రాశి వారు. మరి మీది ఒకవేళ పేరు ఏమైనా అనిలో, రమేషో, సురేషో, మహేషో, నరేషో ఉంటే మీది ఒకవేళ వ్యక్తిగతంగా వృషభ రాశి అయినప్పటికీ కూడా మీరు మీ వ్యవహారిక నామం ప్రకారంగా వెళుతూ ఉంటే పప్పులో కాలేసినట్టే. సో ఇన్ని ఉంటవి కనుక అవి ఏంది అనేది మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలి, చూసుకొని ముందుకు వెళ్ళాలి. మీ జీవితం ఒక అద్భుతమైనటువంటి పూల పాన్పుగా ముందుకు వెళ్ళాలి అని అనుకున్నట్టయితే ముందు ఉండేటువంటి ఈ కంకర రోడ్డు, సీసీ రోడ్డు, NH 7, దాని తర్వాత బంగారు బంతిపూల రోడ్డుపై నేను ఎక్కిస్తా. కనుక వన్స్ నన్ను కలవక ముందు, కలిసిన తర్వాత అనేది మీరు గుర్తుంచుకోండి. ఎట్టి కోశాన కూడా నో డౌట్, దాని కాంప్రమైజ్ అయ్యేది లేదు, తగ్గేదే లే అన్నట్టుగా మీరు కలవక ముందు, కలిసిన తర్వాత అనేది డైరీలో రాసి పెట్టుకుంటారు 100%.
ఓవరాల్గా ఈ వృషభ రాశి వాళ్ళకి ఫ్యామిలీ పరంగా అంతా బాగుండాలి, 2026 విశేషంగా కలిసి రావాలనుకుంటే అద్భుతమైన రెమెడీస్ తెలియజేశారు. ధన్యవాదాలు.